నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవ శ్రీ మదన్ మోహన్ రావు ఈరోజు లింగంపేట్ టౌన్ లో ఇందిరమ్మ ఇండ్ల భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని మరియు లబ్ధిదారులకు మంజూరు పత్రాల్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నరేష్, ఎంపీఓ మలహరి, పంచాయతీ సెక్రటరీ శ్రవణ్ కుమార్, లింగంపేట్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Burra Naragoud, Yellareddy market committee vice chairman Jonnala Raju, రాష్ట్ర మైనారిటీ ప్రధాన కార్యదర్శి రఫీయుద్దీన్, లింగంపేట్ టౌన్ అధ్యక్షులు ప్రసాద్ గౌడ్, మండల నాయకులు నగేష్, రాజు, అట్టెం శ్రీనివాస్, సాయిరాం, కిరణ్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ లింగంపేట మండల్ లింగంపేట కేంద్రంలో ఎంపీడీఓ గారు మరియు ప్రభుత్వ అధికారులతో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ హోదాల నాయకులు అందరితో కలిసి మన మీడియా మిత్రులు ఈరోజు ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గుపోవడం జరిగింది. మరి లబ్ధిదారులు భూమన్న, మానస ఈరోజు పంతులు గారు పూజ చేసి ముగ్గుపోవడం జరిగింది. మరి పది సంవత్సరాల తర్వాత ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఒక్క ఇల్లు లేదు. ఎమ్మెల్యే కాకముందు నేను సుమారు అరవై ఎనిమిది ఇండ్లు, తాండాలు, ఇండ్లు అన్ని తిరిగిన, గ్రామాలు తిరిగినా ఎక్కడ కూడా ఒక చిన్న ఇటుక కూడా పెట్టలేదు. ఒక ఇల్లు రాలే, ఇందిరమ్మ ఇల్లు రాలే. మరి ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు రావడం జరిగింది. సుమారు మూడు వేల నాలుగు వందల యాభై ఇల్లు ఈ కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. లింగంపేటలో పారదర్శకంగా ఎక్కడ కూడా పేదవానికి అన్యాయం కాకూడదు. మరి గవర్నమెంట్ తరపు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేమందరం ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ తరపున, ఈ ప్రజల తరపున, నియోజకవర్గ ప్రజల తరపున, లింగంపేట తరపున మరి మంత్రి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మరి నిజంగా ఇది ఒక పేదోడికి ఒక కళ. ఎందుకంటే నేను వాళ్ళ బాధ చూసిన, పాములు వచ్చి, తేళ్ళు వచ్చి, రేకులు పెట్టుకొని నీళ్లు గారి బూడిద తల్లి మొత్తం అన్యాయంగా కుక్కలు లోపలికొచ్చి, మరి పందులు లోపల తిరిగి, మరి కోతులు తిరిగి అన్నం తినేలేని పరిస్థితి, కోతులు కాళ్ళు కరిచి కాళ్ళు కట్ అయిపోయి హాస్పిటల్ జాయిన్ అయ్యి గుడిసెలు ఉన్న పరిస్థితి నేను నా కళ్ళతో చూసిన. మరి ఇలా అందరికంటే నేను నిజంగా అదృష్టవంతుని. నా చేతుల మీదుగా పేదోడికి, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల చేతుల మీదుగా మేమందరం కూడా అదృష్టవంతులం. మరి భూమన్న లాంటి పేదోడికి ఇల్లు రావడం, మరి ఇందిరమ్మ ఇల్లు రావడం, మరి తప్పకుండా తొందరనే అందరం కూడా సహకరించి, అధికారులు కూడా సహకరించి భూమన్న లాంటి ప్రతి పేదవాడికి కూడా తొందరలోనే మొట్టమొదటిగా ఇల్లు చేస్తాం. ఇది ఒక్కటితోనే ఆగట్లేదు, మళ్ళా రెండో విడత వస్తాయి ఇల్లు, మూడో విడత వస్తాయి. నేను బతుకున్న రోజులు ప్రతి పేదవానికి ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ లింగంపేటలో ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు చేరాలనే ఆశతోని మరి మొన్న కూడా పేదోళ్ళు కష్టపడుతున్నారు, రోడ్లు లేవు, మరి మట్టి అవుతున్నది, వానాకాలము నాట్లేసే పరిస్థితి కొన్ని రోడ్లు కొన్ని గ్రామాల్లో ఉన్నాయి. లింగంపేట టౌన్లో కూడా ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద ఇరవై ఐదు కోట్లు ఏ కాన్స్టిట్యున్సీకి పోనన్ని డబ్బులు తీసుకొచ్చి మరి అలా అందరం కలిసి మరి లింగంపేట మండల కేంద్రమైన టౌన్లో.